Hello అందరికీ, ఈ వీడియోలో మా వాటర్టన్ ట్రిప్ విశేషాలు చూద్దాం రండి. ఆ కొండపైన కనిపించేది ప్రిన్స్ ఆఫ్ వేల్స్ హోటల్. అది వరల్డ్ హెరిటేజ్ సైట్. మేమైతే దీంట్లోనే Breakfast చేసి మా డే స్టార్ట్ చేసినాము. విండో సీటింగ్, మౌంటైన్ ఇంకా లేక్ వ్యూతోని ఎక్స్పీరియన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండే. The best experience in my life. ఈ ప్లేస్ అయితే కెనడా అండ్ యూఎస్ బార్డర్లో ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే నెక్స్ట్ మేము బోట్ రైడ్కి వెళ్ళినాము. ఈ రైడ్లో మనల్ని కెనడాలోని వాటర్టన్ నుండి యూఎస్లోని goat haunt view point వరకు అయితే తీసుకెళ్తారు.
Construction site, including a piece of timber
ఇప్పుడు కనిపించే కొండపైన ఆ స్ట్రైట్ లైన్ కెనడా ఇంకా యూఎస్ బార్డర్.
is cut artificially every 15, 20 years between these two nations.
లెఫ్ట్కి అయితే కెనడా, రైట్కి అయితే US. ఇది ఇంకో దిక్కున్న కెనడా ఇంకా యూఎస్ బార్డర్. ఆ రెండు రాళ్ళల్లో ఒకటి కెనడాది, ఒకటి యూఎస్ది. మొత్తానికి అట్లా పాస్పోర్ట్లు, వీసాలు లేకుండానే మేము యూఎస్కి పోయేసి వచ్చినాం.
And all of Glacier National Park.
ఆ తర్వాత కొన్ని సీనిక్ ప్లేసెస్ని, యానిమల్స్ని చూసి మా ట్రిప్ ఎంజాయ్ చేసినాం. Please do like, share, comment and subscribe. Thanks for watching.